మరి భారతదేశ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో అంబేద్కర్ని విమర్శించిందనే నేపథ్యంలో మరి యావత్ భారతదేశం కూడా తలదించుకునే విధంగా ఈరోజు ఆయన మాట్లాడు కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా తెలియాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి Congress party Dhone assembly incharge Garlapati Maddireddy అన్న గారికి, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి రంగనాథ గారికి, మరి మోటోరామన్న గారికి, నారాయణ గారికి, మరి సిపిఎం పార్టీ నాగరాజన్న గారికి, శ్రీకాంత్ అన్న గారికి, అదేవిధంగా బీసీఎస్ఎస్ మైనార్టీ వినియోగ వినియోగదారుల సంఘం అధ్యక్షుడు మరి ఏ నాగరాజన్న గారికి, మరి నాతో పాటు విద్యా సంఘాలు మరి గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున ప్రత్యేక జైబీ తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు మన ఈ యొక్క స్వేచ్ఛ సమర్థనలు కొనసాగుతున్నామంటే కేవలం అంబేద్కర్ ద్వారానే. ఎందుకంటే ఈ గతంలో మనం ఎక్కడ నడిచినా కూడా వీపుకి మూతికి ముంత వీపుకి పొరక కట్టి మరి ఎక్కడ కూడా నడవనిచ్చే వాళ్ళు కాదు. అంటే ఆ రోజుల్లో వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేక ఒక రాజ్యాంగ రాజ్యాంగం రాసుకున్నారు, మనుధర్మ మనుధర్మ శాస్త్రం. ఆ శాస్త్రం ప్రకారము ఒక భార్య చనిపోయిన భార్యతో పాటు భర్తను చంపాల, భర్త భర్త చనిపోతే భర్తతో పాటు భార్యని కూడా అదే స్థితిలోకి కాల్చి కాల్చివేసేవాళ్ళు. అట్లా దుర్మార్గమైన రోజుల్లో కూడా మరి మరి అంబేద్కర్ ఒక్కరే పోరాడి, మరి జ్యోతిరావు పూలే కావచ్చు, మరి అట్లా మహనీయులంతా కూడా పోరాడి వాళ్ళ అడుగుజాడల్లో మరి ఖచ్చితంగా జ్యోతిరావు పూలే అయితే ఏదైతే నినాదం తీసుకున్నాడో ఆ నినాదం ద్వారా ఖచ్చితంగా ఈ భారతదేశం విముక్తి చెందాలంటే ఖచ్చితంగా మరి యొక్క భారత రాజ్యాంగానికి మనం పూనుకోవాలని చెప్పేసి మరి ప్రపంచంలో అత్యంత విద్యావంతుడైనటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి భారత రాజ్యాంగాన్ని రాసి మరి నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటుతున్నా కూడా మరి ఇప్పటికీ ఈ యొక్క నిస్పృహలోనే మనల్ని కొనసాగిస్తున్నారు. మరి ఈరోజు మరి అంబేద్కర్ అంబేద్కర్ పైన భారత పార్లమెంట్లోనే మరి అమిత్ షా గారు తన సిగ్గుచేటని విషయంగా, ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ అంబేద్కర్ కొనసా అని పలకడం కాదు, కేవలం దేవుని కొలిస్తే మనకు విముక్తి చెందుతుందని చెప్పేసి మరి అంబేద్కర్ని కించపరిచి మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు మేము అడుగుతున్నాం, భారతదేశంలో మరి దేవుని ముక్తి విముక్తి చెందుతుందో లేదా కానీ మరి ఏ ఆడపిల్ల కానీ ఏ వ్యక్తికి కూడా ఏ సమస్య వచ్చినా కూడా కేవలం భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాల ద్వారా మరి ఒక పోలీసుకి అర్ధరాత్రి ఆడపిల్ల ఆపదంటే కూడా పోలీసు వాళ్ళు వస్తారు, మరి ఏ దేవుడు కూడా వస్తారో తెలియదు.
ఈ న్యూస్ జరిగే సంగనానే కదరా. ఇప్పుడేంది ఈ అదే అమిత్ షా ముప్పై రెండు శ్రీరామ్ చేసిన అది సంగనానే కదా జరిగి. అమిత్ షా పార్లమెంట్లో
కానీ ఆపదంటే భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి చట్టాల ప్రకారంగా మన ఆపదంటే పోలీసు వాళ్ళు వస్తారు, కానీ ఏ దేవుడు కూడా వచ్చి మనల్ని తక్షణం ఆదుకునే
వాడు సారీ చెప్పలే కదా వెనక్కి తీసుకోవాలి మాట. మాట వెనక్కి తీసుకోలే.
అంటే చెప్పేంత వరకు
తెలియదు. కాబట్టి ఏదైతే మనకు భారత రాజ్యాంగం పొందుపరిచిందో వాటిని కాపాడుకుంటేనే మనకు భవిష్యత్తు. ఈరోజు మరి పెద్దలన్నట ఈ రాష్ట్రంలో మేము తోపులమని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మరి డిప్యూటీ సీఎం కావచ్చు, మరి మరి మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళు ఎవరు కూడా నోరు మీద చాలా చిక్కించాడనే విషయం.
నేను ఇక్కడ ఫోటో జరిగిందేమో అనుకున్నా. జరుగురు బాబు, నేను నాకు ఇంతకుముందు సెలవులు ఉన్నప్పుడు మళ్ళీ ఫే కూడా ఉంది కదరా.
ఎందుకంటే ఇప్పటికే ఈ భారత రాజ్యాంగాన్ని వీళ్ళు మార్చాలని కుట్ర కుట్ర పొందుతున్నారు. ఇప్పటికైనా మరి భారతదేశ ప్రజలు, మరి బడుగు బలహీన వర్గాల ప్రజలు, ఎస్ఎస్సీ బీసీ మైనార్టీలందరూ కూడా మేల్కోకపోతే రాబోయే రోజుల్లో చాలా తీవ్ర ఇబ్బందులు గురవుతాం.
సురేష్ ఏంట్రా ఫోటో
కాబట్టి ఇప్పటికైనా అందరూ మేల్కొని ఈ యొక్క అంబేద్కర్ పైన అవగాహన
ఏం ఫోటో తీర్చు
ఓకే ఎట్టయితే అటనే అటనే మళ్ళా తీసనే ఉన్నా.
చేసుకోండి. మన ఏ భగవద్గీత వద్దు, ఖురాన్లో వద్దు, ఏమొద్దు, మన కేవలం భారత రాజ్యాంగం చదివితే మాత్రం మనం భవిష్యత్తుని దిశ నిర్దేశం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
జూమ్ చేయండి.
ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.